లే చరణ, నువ్వాలే?
అవ్వనా.
నువ్వేం స్కూల్ టాపర్ ఉంటివి, అంత బాగా చదువుతుంటివి, పేడ కసులు ఎత్తేస్తున్నావు వచ్చి.
ఏం చేస్తావనా మరనా, రాతిట్టదే.
ఇప్పుడు వానికి ఏమైందే?
ఏ అట్లా కాదనా, నన్ను ఊర్లో అప్పుడు ఎంత అలెండి తిరుగుతూ చూస్తుంటివి కదా, ఈ పొద్దున హైదరాబాద్లో 30,000 సంపాదిస్తున్నా నెలకి AC లో కూర్చొని.
ఆ? నువ్వు AC లో కూర్చొని నెలకు 30,000 సంపాదిస్తావా? లే చరణ, మనకు ఒక్క రోజు పాల బిల్లు ఎంతలే?
మనకు ఒక్క రోజుకి 50,000 వస్తాయి.
ఏ ఎత్తేది చూడబ్బా, బాగాలేదనే మళ్ళా ఏడేసి రావాలా?
The next day.
ఏం వటంగా ఎత్తుతావు మామ, ఓ కూర్చొని ఎత్తుతావు ఇఫే.
నీకేం తెలుస్తుందరా నా బాధ, ఎవరు చెప్పుకోలేని బాధ వచ్చి పడేది నాకు.
ఏం బాధ వచ్చిందనా?
ఏం చెప్తావు సీనేమో, నాకు ఎక్కడ కాల వచ్చిందో పైల్స్ వచ్చేదే, కూసునలేను పండుకునలేను, మంట నొప్పి, అబ్బా భరించలేనురా.
పైల్సా? ఏ మొన్న మా ఇంటి పక్కన గడ్డ మా అప్ప కూడా ఏవో టాబ్లెట్లు వాడేస్తున్న పైల్స్కి, అవి వాడిన అక్కడ చాలా బాగా తిరుగులాడతాడు.
యా టాబ్లెట్స్ నాకన్నా చెప్పు చేయి.
గా ఇవేసున్న అర్షముక్తి టాబ్లెట్స్, ఇవి వాడితే నొప్పి, మంట, మోషన్లో బ్లడ్ కూడా పోతుందంట. ఇంకా ఈ అర్షభగంధి క్రీమ్ రాసుకుంటే ఫిస్టుల్లా పిలకలు ఉంటే కూడా పోతాయి.
అట్టనా? మరి ఆడ దొరుకుతొచ్చి?
ఈ టాబ్లెట్స్ మీరు కూడా కొనుక్కోవాలంటే డైరెక్ట్ అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కానీ, లేదా వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.